అందరికీ నమస్కారం అండి. Mansarover Fashionలో మీకు స్వాగతం. మన దగ్గర మీకు కావాల్సిన అన్ని రకాల శారీస్ ఉంటాయి. అవి వచ్చి బనారస్ శారీస్ అయినా, పట్టు శారీస్ అయినా, కాటన్ శారీస్ అయినా, డైలీ వేర్ శారీస్ అయినా, ప్రతి ఒక్క కలెక్షన్స్ అవి కూడా మీ షాప్లో పెట్టగానే సేల్ అయ్యే కలెక్షన్స్ వచ్చి మన Mansarovar Fashionలో దొరుకుతాయి. మీ అందరికీ పర్ఫెక్ట్గా ఉండే శారీస్ అవి వచ్చి మన Mansarovar Fashionలో దొరుకుతాయి. మన Mansarovar Fashionలో కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ మిస్ కాకుండా చూసుకోండి. ఇంకా నేను ఆలస్యం చేయకుండా ఈరోజు మీకోసం నేను సరికొత్త కలెక్షన్స్ తెచ్చాను. ఆ కలెక్షన్స్ చూపిస్తాను. అవి కూడా మీకు మల్టీ కలెక్షన్స్ తోటి మేము ముందటికి వచ్చాను. అవి వచ్చి ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్, అవి కూడా pure digital print saris, contrast border తోటి ఉన్న శారీస్ తోటి మేము ముందటికి వచ్చాను. శారీ చూడండి ఎంత బాగుందో. శారీ లెంత్ అండ్ విడ్త్ వచ్చి మన Mansarovar Fashionలో వచ్చి మీకు టోటల్గా ఉంటాయి. ఈ టైప్లో వచ్చి శారీస్ లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో వచ్చి శారీస్ ఉంటాయి. మన దగ్గర మీకు ఎలాంటి అంటే అలాంటి కలెక్షన్స్ దొరుకుతాయి. అవి కూడా మెయిన్ డైరెక్ట్ కంపెనీ రేట్లో దొరుకుతాయి. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే మన Mansarovar Fashionలో కేవలం హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. హండ్రెడ్ రూపీస్ నుంచి మనకి ఫోర్ థౌజండ్ రేంజ్ వరకు అయితే ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ ఉంటాయి. ఫ్యాన్సీ వేర్ కావాలన్నా, వెడ్డింగ్ వేర్ కావాలన్నా, ఏ కలెక్షన్స్ కావాలంటే ఆ కలెక్షన్స్ మీకు Mansarovar Fashion నుంచి చీప్ రేట్లో మీకు డైరెక్ట్ కంపెనీ రేట్లో దొరుకుతాయి మన Mansarovar Fashion నుంచి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి మనకి మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి ఇంకా బేబీ పింక్ కలర్ తోటి హైలైట్గా ఉంది మనకి ఈ శారీ అయితే సూపర్ అంటే సూపర్. ఇలాంటి కలెక్షన్స్ మీరు ఫ్యాన్సీ కలెక్షన్స్ ఒకవేళ మీ స్టోర్లో పెట్టారనుకో కంపల్సరీ మీరు ప్రతి ఒక్క శారీస్లో డబల్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. ఎందుకంటే డైలీ వేర్ శారీస్ కేవలం స్టోర్కి ముందడికి పంపడానికి, ఎందుకంటే ఎవరైనా లో రేంజ్ శారీస్ చూసి వస్తారు, హెవీ రేంజ్ కలెక్షన్స్ తీసుకొని వెళ్తారు. అలాంటి కలెక్షన్స్ ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ డిజిటల్ ప్రింట్ అండ్ వచ్చి ఇది మనకి ప్యూర్ మనకి సాఫ్ట్ సిల్క్లో వచ్చి మనకి జకార్డ్ బోర్డర్ తోటి వచ్చి హైలైట్గా లుక్ ఇచ్చారు. బ్లా బాడీ మొత్తం వచ్చి ఏదైతే డిజిటల్ ప్రింట్ ఉందో దాంట్లో జకార్డ్ టచ్ అప్ కూడా ఇచ్చారు. దీంట్లో మనకి ఇంకా కొంగు గురించి మాట్లాడాలంటే కొంగు కూడా మనకి హైలైట్గా కొంగుకి లట్కన్స్ కూడా ఈ టైప్లో ఇచ్చారు. ఇంకా మన శారీ గురించి మాట్లాడాలంటే ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇదే విధంగా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చి గ్రే కలర్లో ఇచ్చారు. మీ అందరికీ చెప్తున్నాను, మన Mansarovar Fashionలో కంపల్సరీ బ్లౌజ్ వచ్చి వన్ మీటర్ ఉంటుంది. ఎందుకంటే కంపెనీ వాళ్ళైతేనే ఇంత వన్ మీటర్ వన్ మీటర్ బ్లౌజ్ అనేది మెయింటైన్ చేశారు. అవి మనకి ఇంకా చూడండి, మనకి ఇప్పుడైతే మనకి శ్రావణం అయిపోయింది. ఇంకా శ్రావణం అయిపోయినాక మనకి సీజన్స్ లేదని కాదు, ఇప్పటి నుంచి సీజన్ స్టార్ట్. మనకి పొంగల్ వచ్చే వరకు సీజన్స్ అనేది స్టార్ట్. ఇక్కడ నుంచి మనకి మనకి వచ్చి చూడండి, మనకి ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి, మ్యారేజ్ సీజన్స్ వచ్చాయి. వాటి గురించి మనకి ప్యూర్ పట్టు కలెక్షన్స్ అవి కూడా వచ్చి కలంకారీ ప్రింట్ తోటి శారీ బాడీ మొత్తం వచ్చి ఏదైతే ఉందో జకాట్ టచ్ అప్ ఇచ్చారు. అది కూడా హైలైట్గా. ఇంకా శారీ వెయిట్ గురించి మాట్లాడాలంటే లైట్ వెయిట్ శారీ ఉంటుంది. కాంట్రాస్ట్ బోర్డర్ తోటి వచ్చి హైలైట్గా ఉంది. లైట్ మనకి వచ్చి పింక్ కలర్ వచ్చి మనకి గ్రీన్ కలర్ తోటి వచ్చి ఈ టైప్లో మనకి ఎంత హైలైట్గా ఉందో చూడండి శారీ. ఇవన్నీ అసలుకే మిస్ కాకుండా మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఇలాంటి కలెక్షన్స్ మీ స్టోర్లో పెట్టారనుకో కంపల్సరీ మీ స్టోర్ని గ్రోత్ చేసుకునే కలెక్షన్స్ వచ్చి మనకి ఫ్యాన్సీ వేర్ అండ్ పట్టు కలెక్షన్స్. ఇంక ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మొత్తం మెహందీ కలర్లో ఇచ్చారు మనకి చూడండి. దీంట్లో కూడా మనకి అమెరికన్ డైమండ్స్ ఇచ్చారు. అవి కూడా మనకి బుట్టీస్లో వచ్చి మనకి హైలైట్గా. ఇంకా కొంగు చూడండి ఎంత బాగుందో, మనకి లట్కర్స్ కూడా వచ్చి మనకి కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. ప్రతి ఒక్క శారీలో మీరు ప్రతి ఒక్క శారీ Mansarovar Fashions చూడొచ్చు. పళ్ళులో ఏ టైప్లో అయితే మనకి కొంగు సైడ్లో ఉంటుందో బా బాడీ మొత్తం వచ్చి కింది టైప్లో కింది సైడ్ కూడా అదే విధంగా వర్క్ ఇస్తారు, అదే విధంగా జరీ ఇస్తారు. ఇంకా మళ్ళీ బుట్టీస్ కూడా వచ్చి చిన్న చిన్నగా మనకి బాడీ కూడా మనకి హైలైట్గా హెవీ లుక్ తోటి వచ్చి ఇచ్చా ఇచ్చి ఇస్తారు. మళ్ళీ ఇంకోటి వచ్చి పా బోర్డర్ ఏదైతే ఉందో బోర్డర్లో వచ్చి ప్రతి ఒక్క శారీస్లో మీరు వేరే వేరే చూడొచ్చు. జైసే ఒక్కొక్క శారీస్లో వచ్చి మనకి చిన్న చిన్న బుట్టీస్ ఉంటాయి, ఒక్కొక్క శారీస్లో పైపింగ్స్ ఉంటాయి, ఒక్కొక్క శారీస్లో కట్ వర్క్, అది కూడా కట్ వర్క్ శారీస్లో కూడా మీకు ఏ ఫ్యాబ్రిక్లో కావాలంటే ఆ ఫ్యాబ్రిక్లో దొరుకుతాయి. ఆ టైప్లో మనకి ఇంకా దీని బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే బ్లౌజ్ కూడా మనకి హైలైట్ ఈ టైప్లో బ్లౌజ్ ఇచ్చారు. అది కూడా వన్ మీటర్. నేను ప్రతి ఒక్క శారీస్లో వచ్చి మీకు చూపిస్తూ ఉంటాను కి మన Mansarovar Fashion కంపల్సరీ వచ్చి వన్ మీటర్ అనేది బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇంకా ఇవే కాదు, మన దగ్గర బనారసి శారీస్లో మోర్ ఐటమ్స్ ఉన్నాయి. అవి కూడా క్వాలిటీ స్కర్ట్స్ అనేది సూపర్గా దొరుకుతాయి. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే ఈ రోజు చూపించిన కలెక్షన్స్ కేవలం టు కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో మధ్యలో అయితే కలెక్షన్స్ చూపించాను. ఇంకా మీ అందరికి తెలుసు ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వీడియోలో అయితే అన్ని కలెక్షన్స్ అయితే చూపెట్టలేను. స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది. ఈ కలెక్షన్స్ కావాలంటే ఆన్లైన్లో పర్చేసింగ్ చేసుకోవాలన్నా కానీ ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇంకోటి సూరత్ వచ్చారనుకో మన Mansarovar Fashion compulsory miss కాకుండా విజిట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి కంపెనీని మిస్ చేశారనుకో మీ బిజినెస్ని మీరే కోల్పోతారు. ఇంకా నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో సరికొత్త కలెక్షన్స్ తోటి అవి కూడా మీ షాప్ని గ్రోత్ చేసే కలెక్షన్స్ తోటి కలుస్తాను. అంతవరకు నమస్కారం.